Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ముందుగా అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ ముగ్గు చూస్తూ మనం మంగళ శుక్రవారాలలో ఇతరులకు డబ్బు ఎందుకు ఇవ్వకూడదు అనే కారణం తెలుసుకుందాం. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు ధరిత్రీపుత్రుడు. కుజగ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుకే కుజగ్రహం ప్రభావం ఉండే మంగళవారం నాడు శుభకార్యాలను సాధారణంగా తలపెట్టరు. ఈ రోజున గోళ్లు కత్తిరించడం, క్షవరం మొదలగు పనులు చేయకూడదు. ముఖ్యంగా మంగళవారం నాడు అప్పు ఇస్తే ఆ డబ్బు తిరిగి రావడం చాలా కష్టం అంటుంటారు. మంగళవారం అప్పు తీసుకునేట్లయితే అది అనేక బాధలకు కారణమై తీరకుండా మిగిలే ప్రమాదం ఉంది. కొందరు మంగళవారం, శుక్రవారం ఎవరికీ డబ్బు ఇవ్వరు. కొందరు బూజులు కూడా దులపరు. కొందరు పుట్టింటి నుంచి ఆడపిల్లని పంపరు. ఆడపిల్లని ఇంటి లక్ష్మీదేవిగా భావిస్తారు.
నీ నోట్లో కాడికి ఇచ్చేది దాన ధర్మం ఇచ్చేసేయంట అయ్యగారు కుడిసి. అయ్యగారు చల్లగుండి, అయ్యగారు కుటుంబం చల్లగుండి, అయ్యగారు పేరు కోరుకొని అయ్యగారు బలం. అమ్మవారు ఇప్పుడు నీ నవ్వుతా నవ్వుతా అర్ధ నడప చేయంటే ఏదేది అమ్మవారు కుడిసి ఆ చేతికి తెచ్చింది. అమ్మగారు చల్లగుంది, అమ్మగారు కుటుంబం చల్లగుంది, అమ్మగారు బాగా బతున్నాను ఏడుతున్నాడు ఊసిపోయి దరిద్రుడు పులిగన్నాడు ఎడంకాలతో మట్టి ఏది అమ్మగారు అంట ఇవాళ గుడికాడిపోయి కొత్త సంవత్సరం పండక్కి గుడికాడిపోయి నా కుటుంబం చల్లగుండాలి, నా నా ఏ అందరూ మా మూట చల్లగుండాలని నమస్కారం అంటే ఎట్లా చేసి వచ్చింది. నమస్కారం, అది నమస్కారం. అమ్మగారు చల్లగుంది, అమ్మగారు పేరు కోరుకొని.
ఇక ముగ్గు వేస్తుండగా గంగిరెద్దయితే ఇంటి ముందుకు వచ్చింది. శుక్ర మంగళవారాలు లక్ష్మీదేవి వారాలుగా పూజ చేసే ఆ రెండు రోజులు డబ్బులు ఇవ్వటం కానీ అమ్మాయిని పంపడం కానీ చెయ్యరు. తమ ఇంటి సిరి సంపదలు పోతాయనే నమ్మకంతో మరి బూజులు దులపకపోవటానికి కూడా ఒక కథ చెప్తారు. శ్రీకాళహస్తీశ్వరుని కథ అందరికీ తెలిసిందే కదా. శ్రీ అంటే సాలెపురుగు, పాము, ఏనుగు శివునికి పూజలు చేసి మెప్పిస్తాయి కదూ. శ్రీ అంటే లక్ష్మి అని కూడా అర్థం ఉంది. బూజులు అంటే సాలెపురుగులు కట్టిన గూళ్ళు కదా. వాటిని తీసి ఆ లక్ష్మికి ఎందుకు ఆ రోజుల్లో అపచారం చేయాలని బూజులు దులపరు. ఇవి పాటించవలసిన విషయాలేనా? ఇందులో ఎంతవరకు నిజం ఉంది అనేది తెలుసుకుందాం. బూజుల సంగతి వదిలేద్దాం, ఎందుకంటే ఆ రెండు రోజులు కాకపోతే వేరే రోజుల్లో దులుపుకోవచ్చు. మరి డబ్బుల సంగతి ఏమిటంటే, జ్యోతిష్య శాస్త్ర ప్రకారం మంగళ శుక్రవారాలలో డబ్బులు ఇవ్వటం మంచిదా చెడ్డదా?
సంపాదించేవాడు సంపాదిస్తుంటే ఖర్చు చేసేవాళ్ళు ఖర్చు చేస్తారు. కనీసం ఆ రెండు రోజులైనా ఆ సోమరితనాన్ని ఆపాలన్న ప్రయత్నం. అలాగే అమావాస్య నాడు కూడా అప్పు ఇవ్వరు. ధనాన్ని అదుపు చేయటానికి ఇది మంచి పద్ధతే అయినా మనకి కానీ ఇతరులకి కానీ ఆపద సమయాల్లో ఈ నియమం పనికిరాదు. ఇలా చేయటం వల్ల మరింత ధనం పోతుంది. ఆ రోజుకి మళ్ళీ మళ్ళీ చేయించే గుణం ఉందిట. అందుకే బ్యాంక్ అకౌంట్ తెరిచి డబ్బు దాచుకోదలిచారా, మంగళవారం నాడు చెయ్యండి. ఆ అకౌంట్లో మళ్ళీ మళ్ళీ డబ్బు వేస్తూనే ఉంటారు. అలాగే ఎక్కువ అప్పు ఏమైనా ఉండి కొద్ది కొద్దిగా తీరుద్దామనుకున్నారా, మంగళవారం నాడు తీర్చండి. తొందరలోనే మళ్ళీ మళ్ళీ ఆ అప్పు తీర్చగలుగుతారు. త్వరలో రుణ విముక్తులవుతారు. ప్రాంతాల వారీగా కూడా ఈ నమ్మకాలు మారుతూ ఉంటాయి. కొందరు మంగళ శుక్రవారాలు పాటించినట్లు నిజామాబాద్ వైపు కొందరు బుధవారం నాడు, విశాఖపట్నం వారు గురువారం నాడు డబ్బు ఇవ్వరు. అంటే వారు ఆ రోజుల్లో లక్ష్మీ పూజ చేస్తారు. అలాగే కొన్ని గ్రామీణ బ్యాంకులు బుధవారం నాడు పని చెయ్యవు. ఎవరి నమ్మకాలు ఆచారాలు వారివి. ఏది ఏమైనా అప్పు ఏదో ఒక రూపంలో తొందరగా తీర్చుకోవడం ఉత్తమం. సో ఈ ముగ్గు నచ్చినా, నేను చెప్పిన విషయాలు నచ్చినా ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ హిట్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching. Stay tune to my channel. Bye.